ఏమయ్యా, మీకు అసలు బుద్ధుందా? బాల్ ఎక్కడికో తగిలితే ఏమయ్యద్దో తెలుసా?
సారీ.
అసలు మీరంతా కాలేజ్కి ఎందుకు వస్తున్నారు?
చదువుకోవడానికి.
చదువుకోవడానికా? అసలు ఏ రోజైనా క్లాస్కి టైంకి వచ్చారా? చెప్తుంది సరిగా విన్నారా?
వినక్కర్లేదు, I'm clever, నాకంతా తెలుసు.
ఏంట్రా నీకు తెలిసింది?
ఏంటి రానా?
అవునరా, ఏంట్రానే ఏంటి? అయినా చదువు చోటలతో నాకు మాట్లాడి చల్ హట్ హట్.
చాలా టూ మచ్ గా మాట్లాడిందిరా. ఇలాంటి వాళ్ళ వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
నువ్వు
చిచి, ఏమిటో రోజు కాలేజీ పాఠం. ఇదిగో వెంకటేష్, నిన్న పాఠం ఎంతవరకు చెప్పుకున్నావు? ఏంట్రా చూస్తున్నావు? ఎంతవరకు చెప్పుకున్నావు పాఠం?
ఏంటి సార్ రోజు నన్నే అడుగుతారు?
ఏ నేను చెప్పట్లా రోజు? చెప్పు.
ఏం చెప్పుకున్నాం సార్?
ఏంట్రా ఎంతవరకు చెప్పుకున్నాం పాఠం అని అడుగుతున్నాను.
చెప్పినోళ్ళు మీకే గుర్తు లేకపోతే ఇన్నోళ్ళు మాకేం గుర్తుంటదా?
అబ్బా, ఏ మేము మర్చిపోతే మీరు గుర్తు చేయరా? ఎందుకు బాబు ఎంతమంది ఉన్నారు? రవి నువ్వులే, నిన్న ఎంతవరకు చెప్పుకున్నాం?
అంటే సార్ నిన్న యాక్చువల్లీ కొంతవరకు చెప్పుకున్నాను సార్.
వాడిని ఎందుకు సార్ అడిగి టైం వేస్ట్ చేసుకుంటారు? వాడు క్లాస్కే రాడు, వచ్చినా వెండు. వాణ్ణి బ్యాట్స్ బాల్స్ గురించి అడిగితే కరెక్ట్ గా చెప్తాడు.
Hello, you are insulting me.
నిన్నెవడ్రా అన్నది? నేనన్నది వాణ్ణి, మీ దద్ది నెంబర్ వన్ ని.
దద్య ఏమిటిది టాపిక్ మన మీదకి డైవర్ట్ అవుతుంది?
వీణ్ణా మన కాలేజ్ ఛాంపియన్.
ఛాంపియన్ అయితే కొమ్ములుంటాయా? మీ సంగతి ప్రిన్సిపల్తో చెప్తాను.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
పూల సొక్కానా? నన్ను ఇక్కడ ఎవరో పూల సొక్క అన్నారో లెక్చరర్ వచ్చి అపాలజీ చెప్పేదాకా నేను కూర్చోను.
నేనా అపాలజీ చెప్పాలా? ఓహో, వాళ్ళెవరు అంటమైంది, నేను అపాలజీ చెప్పటమైంది, ఇది భలే ఉంది. అబ్బా,
ఏపీటీడీ ఎఫ్ఐఎస్యు జిందాబాద్.
ఏందది?
మా యూనియన్ సార్. నేను ప్రెసిడెంట్, ఇటు సెక్రటరీ, అటు జాయింట్ సెక్రటరీ.
ఇది ఎప్పుడు పెట్టా?
ఇప్పుడే సార్.
ఆ ఎల్లో షర్ట్ మీ ట్రెజరరా?
ఈ బెంచి మొత్తం వేరే యూనియన్ సార్.
అంతే బాబు, ఈ దేశంలో గల్లీకి ఒక పార్టీ, బెంచికి ఒక యూనియన్.
నిన్న ఎక్కడ ఎవడో ఏమనలేడురా, నువ్వు కాలేజ్ ఛాంపియన్ రా.
అది కాదురా, నీకు అర్థం కాదు.
నిన్ను ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు.
నన్నా?
నిన్నే.
ఎల్రా, భయం ఏంటి? నువ్వు ఎల్రా బాబు, మమ్మల్ని అందరినీ పిలిచి లోపు ఎల్రా.
సార్.
ఎస్, లోపలరా.
సార్ ఏ సార్
చూడు బాబు, మీ తాతగారు ఈ కాలేజీ కట్టించారు, కాదనలేదు. మీ నాన్నగారు కాలేజీ ఫండ్ ఇస్తున్నారు, వద్దనలేదు. కానీ ఇప్పుడు ఏమనంటున్నారు?
ఏమైంది సార్?
నువ్వే కారణం బాబు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఏడు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యావు. అవి పాస్ అవ్వకపోతే కాలేజీ ఫండ్ ఆపేస్తానంటున్నారు మీ నాన్నగారు. నీకా ఆటలు తప్ప పాఠాలు రావు.
లేదు సార్, బాగా కష్టపడి చదివి మొత్తం పాస్ అయిపోతాను సార్.
వద్దొద్దొద్దొద్దు, నువ్వు కష్టపడొద్దు బాబు. నువ్వు ఆటలు బాగా ఆడతావు కాబట్టి పది మార్కులు వేస్తాం. మీ నాన్నగారు ఫండ్ ఇస్తున్నారు కాబట్టి ఇంకో పది మార్కులు వేస్తాం. కానీ నువ్వు పాస్ అవ్వాలంటే ఇంకో పది మార్కులు కావాలి. ఆ పది మార్కులు వేద్దామంటే నువ్వేమో తెల్ల కాగితాలు ఇచ్చేసి వెళ్ళిపోతున్నావు. నువ్వు తెల్ల కాగితాలు ఇచ్చేసి వెళ్ళిపోతే నేను పాస్ చేయడం ఎంత కష్టమో చెప్పు.
లేదు సార్, నేను బాగా చదువుతాను సార్.
వద్దన్నాను కదా. వద్దయ్యా బాబు, నువ్వు తెల్ల కాగితాలు లేకుండా ఏదో ఒక మ్యాటర్ నింపేసేయి, మా తెప్పలు మేము పడతాం.
ఎలా నింపాలి sir?
Very simple. Question paper ఇస్తారు కదా, దాన్ని మూడు సార్లు ఆన్సర్ పేపర్ మీదకి ఎక్కించేసేయి. ఆ పది మార్కులు మేము వేసేస్తాం, నువ్వు పాస్ అయిపోతావు. ఈ కాలేజీ భవిష్యత్తు నీ చేతుల మీద ఆధారపడి ఉంది. దీన్ని నిలబెడతానని నాకు మాట
మాటిస్తున్నా సార్.
ఒట్టు గిల్లు వెళ్ళు.
ఒట్టు సార్. Thank you sir.
మరీ మనల్ని అందరినీ చౌట్లు అనుకుంటున్నారా?
బాగా చదువుకుని అందరి నోట్లు ముయించారా?
చదువా కష్టమేమోరా.
పదరా లైబ్రరీకి వెళ్ళి చదువుకుందాం.
లైబ్రరీకా? నా వల్ల కాదురా.
నేను చెప్పానా ఈ బుక్ లోనే ఉందని? నువ్వు నా మాట వినవు. This is called law of demand. అరే నువ్వు చూడు, with the diagram they have given, this is law of demand.
Silence.
అయ్యో మామ, ఫిగర్ తిరిగిపోయిందిరా. నిజంగా చదివేవాడు ఎవడో ఎన్ని పుస్తకాలు తీసుకెళ్ళరేమోరా.
లేరా, చదివి చూద్దాం. సారీ అండి.
ఏంటి సారీ? ముందు బుక్స్ తీ. క్విక్. ఏంట్రా వాడి మొహం చూస్తున్నావు?
రానా? ఈయన్ని కూడా రానా?
అవునరా రానే. ఏంటి రే నువ్వు తీరా. అవును, ఏంట్రా రాంగ్ అడ్రస్కి వచ్చారు? మీరు వెళ్లాల్సిన ప్లే గ్రౌండ్ అదిగో అక్కడుంది. దీన్ని లైబ్రరీ అంటారు. ఇక్కడ అన్ని స్క్వేర్గా ఉంటాయి. వీటిని పుస్తకాలు అంటారు. మీరు వెళ్లాల్సిన చోట అన్ని రౌండ్గా ఉంటాయి, మీ మార్కుల్లాగా. వాటిని బాస్కెట్స్, బాల్స్ అంటారు. కనీసం ఈ విషయమైనా మీ దద్దిబుర్రలకి తెలుసా?
తెలుసు. చదువుకొని కొంతమంది నోర్లు మూయించడానికే ఇక్కడికి వచ్చాం.
ఆహా, ఫిజిక్సా? హలో, బీకామ్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో తెలుసా?
ఆ మాత్రం తెలియని వాళ్ళం కాదు, అన్ని సబ్జెక్టుల మీద జనరల్ నాలెడ్జ్ పెంచుకుందామనే తీసుకెళ్తున్నాం.
ఏంట్రా తెచ్చావు?
ఈ అకౌంట్స్ చేద్దామని.
ఇది అకౌంట్స్ పుస్తకం కాదురా, telephone directory. Telephone directory, telephone directory. అర్థమైందా? ఏం పుస్తకం?
Telephone directory.
చదవడానికి వస్తారు.
మళ్ళీ ఇదే పాట. పోయినసారి కూడా ఇలాగే స్వామిరారా స్వామిరారా అని పాడారు. ఆ స్వామిగాడు ఎవడో రాలేదు, కానీ ప్రిన్సిపాల్ నన్ను కూడా చూడకుండా నా మీదకి చెప్పులు రాళ్ళు విసిరారు. నా మెడికల్ బిల్లుకి మూడు వేలు, విరిగిన కుర్చీల బిల్లు పదివేలు వదిలి.
అలానే డాన్స్ ప్రాక్టీస్ ఆపేయమంటారా?
అనను, కానీ ఇలాంటి లాగుడు పాటలు పాడితే అక్కడ ఎవరో కూర్చోరు. వేస్తే మంచి బీట్ ఉన్న కత్తి లాంటి సాంగ్ వేయండి. ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా. స్టాప్. వేస్తే అలా వేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి.
ప్రాక్టీస్ చేసిన చాలు, టైం అవుతుంది, బయలుదేరండి.
మరి కృష్ణుడు?
ఇందాక నేను కుర్రాన్ని పంపించానే, చాలా మంచివాడు. ఏమయ్యాడు?
వచ్చాడు మేడం. క్లాసికల్ డాన్స్ అనగానే భయపడి పారిపోయాడు. వాడికి అసలు టేస్టే లేదు మేడం.
మీరే వాడిని భయపెట్టి బెదరగొట్టుంటారు. మీకు అసలు అబ్బాయిలను ఎలా మేనేజ్ చేయాలో తెలియదు. నేను వెళ్ళి ఇంకొన్ని తీసుకురానా?
సరే మేడం, మీరు వెళ్ళి ట్రై చేయండి, మేము ప్రిపేర్ అవుతాం.
సర్లే, మీరు డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, నేను వెళ్ళి ఓ బకరాగాని పట్టుకొస్తా.
Come on girls, one two three four.
ఓ తెగ చదివేస్తున్నావు కానీ మనకు బయాలజీ లేదు తెలుసా?
ఏ
మనం చదివేది బేకం కాబట్టి.
Good morning.
నమస్తే మేడం.
మా డ్రామాలో ఓ వేషం ఉంది, మీలో ఎవరైనా చేస్తారా?
వద్దులేండి, మీ డ్రామాల్లో ఏసీ వాళ్ళు ఎక్కువ, చూసి వాళ్ళు తక్కువ.
పదహారు మంది అమ్మాయిల మధ్య ఒకటే మగ వేషం.
అయిపోయ్, అంత గొప్ప వేషమా మేడం?
రే వద్దు, బక్కరావు అయిపోతావు.
మేడం, కొంపతీసి కూచిపూడి భరతనాట్యం ఆ టైప్ కాదు కదా?
అబ్బే, మైకేల్ జాక్సన్ వేషం.
అయితే నేనే కరెక్ట్ మేడం.
రా.
రే వద్దురా.
రే పదహారు మంది వెయిటింగ్ అక్కడ. మేడం, అమ్మో మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం. సార్ కాపాడండి సార్.
వేషం ఏమంటే అరుస్తావేంటి?
Sir
What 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 happen?
sir, Michael Jackson getup అని చెప్పి కృష్ణ వేషం ఏంటి సార్? సార్
ఏంటి మేడం?
ఏమో సార్, నేను మాత్రం మా కులం జయకృష్ణుడనే చెప్పాను. వీడు వింటర్లోనే స్పెల్లింగ్ మిస్టేక్. ఏమైనా సరే వీడి వేషం వేయాల్సిందే.
ఎరా వేయొచ్చు కదా
సార్? లాస్ట్ టైం ఇలాంటి యాసం వేసిన వాళ్ళ మీద నేనే గుడ్లు టమాటాలు కొట్టాను సార్. ఇప్పుడు నన్ను అదే యాసం వేయమన్నారు సార్.
దొంగ వెధవా, నా మీద కూడా కొట్టావు కదా. అయినా మేడం, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఎవరు చూస్తున్నారు చెప్పండి? సినిమాలో పాట నచ్చకపోతేనే కుర్రాళ్ళు ఫిష్.
టీవీలో ప్రోగ్రాం నచ్చకపోతే ఛానల్ మార్చేస్తున్నారు. నా మాట వినండి మేడం, ఇవి చేతులు కావు.
టచ్ చేయకుండా చెప్పలేవా? భాష ఉంది కదా, తెలుగులో చెప్పు.
తెలుగులో మాకు తెలుసు బాబు, తెలుగులో మీరు ఎట్టా పాస్ అయ్యారో మాకు గుర్తుంది. ఫ్లాష్ బ్యాక్ లో మేమే కదా మీకు దేవానంద్.
మేడం ప్లీజ్ మేడం, వదిలేయండి మేడం.
కాస్త హెల్ప్ చేయండి.
అంటే స్టాప్ it. ఏంటి మేడం ఇప్పుడు ఇలాంటి వేషాలు ఎవరు చూస్తారు? వేస్తే మంచి బీట్ ఉన్న కత్తి లాంటి సాంగ్ వేయండి. ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా. స్టార్ట్.
Ravi, one minute.
మీ పాట చాలా బాగుంది.
Thanks.
Ravi Ravi, అన్నిట్లో యాక్టివ్గా ఉండే మీకు చదువంటే ఎందుకంత భయం?
అది
ఈ బాల్ ఇక్కడి నుంచి బాస్కెట్లో వేయండి. మీరింత దూరం నుండి కూడా కరెక్ట్గా వేయగలిగారంటే మీకు మంచి కాన్సన్ట్రేషన్ ఉంది. ఈ కాన్సన్ట్రేషన్ స్పోర్ట్స్ మీద కాక చదువు మీద పెట్టండి. డెఫినెట్గా టాప్ ర్యాంక్లో పాస్ అవుతారు.
అరే రవి రా, బాస్కెట్బాల్ రా రవి.
ఏంట్రైడు నటిస్తున్నాడు? పదండ్రా.
ఇక్కడేం చేస్తున్నావురా? మేమంతా నీ గురించి అక్కడ ఎదురు చూస్తుంటే.
అది
Take your seats,
పదరా, గేమ్కి time అయింది
అది
take your seats. Yes, good morning. రేయ్, నువ్వేంట్రా అడుదిరి కూర్చున్నావు? లెక్చరర్లా ఫీల్ అవుతున్నావా? ఇటుదిరిగా.
సార్. అది చిన్న డౌట్ సార్.
చెయ్యే ఇంకా పైకి లాగలేదు, అప్పుడే డౌటా? పోయి కూర్చో. ఏం మీకైనా డౌట్లు? మాకు రావా?
తెలుసులే.
అందరికి వస్తాయి బాబు డౌట్లు. నేనెవరిని అడుక్కోవాలి? మళ్ళీ అడుదిరి కూర్చున్నావేంట్రా? ఇటుదిరిగి కూర్చో.
కూర్చున్నాను.
లెక్చరర్ని ఫేస్ చేసి స్టూడెంట్స్ కూర్చోవాలి, అది ఫండమెంటల్, అది నేర్చుకో. నేను ఇటు తిరిగి పాఠం చెప్తే ఎట్లా ఉంటుంది మీకు? ఇప్పుడు డిప్రిషియేషన్ని ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్స్లో ఎటువైపేస్తారు?
నేను చెప్తాను సార్.
అరే టోపీ నువ్వు పైకిలే, టోపీ తీసి ఆన్సర్ చెప్పు. చెప్పు. గుటకలు మింగద్దు, ఎందులో వేస్తారు? వేణు నువ్వు చెప్పరా. కన్నీళ్లు పెట్టద్దు, క్లాసులో కంటతడి పెట్టద్దు అని చెప్పాను. వెంకటేష్ నువ్వు చెప్పు.
ఏటో ఒకటి వేసుకోండి సార్. ఎందుకు సార్ దానికి ఇంత గొడవ?
ఎటో ఒకటి వేసుకోవాలన్నా పెద్ద దానకర్ణుడు బయలుదేరాడు, ఎటో ఒకటి వేసుకోవాలట. మా తాత్సమ్యం కాదు.
మీది మరీ శాడిజం సార్. ఇందాక నుంచి వాళ్ళు చేతులెత్తి మేము చెప్తాం బాబోయ్ అంటుంటే వాళ్ళు వదిలేసి మా మీద పడతారంటండి. ఇది మరీ రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
రాజకీయమా? ఇప్పుడు అట్టానే అంటారు బాబు రాజకీయమని. రేపు మీరు లెక్చరర్లు అయితే మీకు తెలుస్తుంది. చస్తున్నాం, రాసి రాసి చేతులు పడిపోతున్నాయి. అరే రవి నువ్వు చెప్పు.
లాస్లో సార్.
లాసులోనా?
అవును సార్, లాస్లోనే.
సరే కూర్చో. ప్రాఫిట్లు అంటావేమో అనుకున్నాను.
నువ్వు కూడా జాయిన్ అవుతున్నావా?
Vasu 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 Vasu,
నేను కూడా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. నేను వస్తాను. ఏంటి thanks చెప్పాలనా?
నాకు ట్యూషన్స్ ఎప్పటి నుంచి చెప్తున్నావు?
నేనా?
అవును, ఈరోజు సాయంత్రం కాలేజ్ అయ్యాక మొదలు పెడతావా?
అమ్మో నా వల్ల కాదు.
Please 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 please
Sorry Ravi, sorry sorry sorry.
please. ఇదా?
రే రవి, రారా, గేమ్ వేసుకుందాం.
లేదురా, చదువుకోవాలి.
ఒరే ఒరే రవి, అంతేలేరా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్నీ మర్చిపోతారు.
Then
నో నో నువ్వు చెప్పు.
if
రే ఆ ఆ
ఇక్కడ వద్దు కానీ ఇంకో మంచి ప్లేస్ ఉంది, పద.
ఏంటి సార్, టిఫినా మీల్సా? టిఫిన్కి అయితే పది రూపాయలు, మీల్స్కి అయితే ఇరవై. ఎవ్వరూ రాకుండా ఉండే చోటు నేను చూపిస్తాను, రండి.
సారీ అండి, మేము ఆ టైప్ కాదు, చదువుకోవాలని వచ్చాం.
ఊరుకోండి సార్, ఇద్దరు వయసులో ఉన్న వాళ్ళు పార్క్ వచ్చి మేము చదువుకోవడానికి వచ్చామంటే ఎవరు నమ్ముతారు సార్? మీరు లవర్స్ అని తెలుస్తానే ఉంది, మొహమాట పడకుండా రండి సార్.
వసు, ఇంకో మంచి ప్లేస్ ఉంది, పద.
ఇంకో పార్కా?
కాదు, మా ఇల్లు.